మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ఈ ఉదయకాల శుభములు వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా శుభములు తెలియజేస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుని, ధ్యానం చేసుకుని మనం ప్రార్థన చేసుకుందాం. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము, కీర్తన గ్రంథము 46వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుడు మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానము మనందరికీ కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనంటే ఈ లోకంలో మనకు ఆశ్రయము అనేది ఏదైనా ఉంది అనంటే అది కేవలము దేవుని యొక్క సన్నిధి మాత్రమే. దేవుని యొక్క సన్నిధి ద్వారా దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. అంతేకాకుండా ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడుగా ఉన్నాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో సహాయము కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్థికమైన సహాయం, ఆరోగ్యపరమైనటువంటి సహాయం, మానసిక పరమైనటువంటి సహాయం. ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో, వేదనలో, ఇబ్బందుల్లో ఎలాంటి సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారంటే, వివాహం కాని వారు వివాహం కొరకు దేవుడు ఏదైనా మంచి సాటిని సహాయం చేయాలని, చదువుకుని ఉద్యోగం కొరకు ఎదురు చూసేవారు దేవుని యొక్క కృప ద్వారా ఉద్యోగాన్ని మనం పొందుకునే సహాయం కావాలని, వివాహమయ్యి బిడ్డల కొరకు ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ దేవుని సహాయం కావాలని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల్లోనికి నడిపించులాగున సహాయము, అప్పుల్లో, సమస్యల్లో, వేదనలో ఉన్నటువంటి వారు మరి ధన సహాయము కావాలని కోరుతున్నారు. ప్రతి మానవునికి ఈ రోజున భూమి మీద సహాయం కావాలని మరి కోరుతూ ఉన్నారు. అయితే దేవుని సహాయము మనకి కావాలి అని అంటే కనుక మనం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుని సహాయం మనకు దొరుకుతుంది. ఎందుకంటే దేవుడే మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నారు. ఆయనే మనకు కోట, ఆయనే మనకు సహాయకుడు, మనం నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. భక్తుడైనటువంటి మరి కోరహు గారు ఈ కీర్తన కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తూ ఉన్నారు.
కోరహు అయితే దేవుని ఎదిరించి, దేవుని యొక్క ఉద్దేశాలను ఎదిరించి అతడు వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ ఆయన కుమారులు దేవుణ్ణి ఎదుర్కొని, దేవుని యొక్క మరి ఆలోచన వారు తెలుసుకుని, దేవుని సహాయాన్ని వారు తెలుసుకుని, వారు చేసేటువంటి ఈ స్తుతి గీతం ఏదైతే ఉందో, పాడుతున్నటువంటి మరి గీతం ఏదైతే ఉందో, అది వారి యొక్క ఆలోచన ప్రకారం చేస్తున్నటువంటిది ఏంటి అంటే, దేవుడే మనకు సహాయకుడు, ఆయన మనకు ఆశ్రయము, ఆయన మనకు దుర్గము, ఆయన మనకు కేడము, ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడు అని కోరహు కుమారులు ఈ యొక్క కీర్తన వ్రాస్తున్నట్లుగా, స్తుతి పాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో ఆలోచన చేసుకో. నీకు ఎలాంటి సహాయం కావాలో, మానసిక పరమైనటువంటి సహాయమా, ఆర్థిక పరమైనటువంటి సహాయమా, ఆరోగ్యపరమైనటువంటి సహాయమా, ఏమి సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ ఎదురు చూస్తున్నటువంటి ప్రతి దానికి కూడా దేవుడే మనకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి ఆయన యొక్క మరి సన్నిధిని మనము గనుక జ్ఞాపకము చేసుకుంటే దేవుడు తప్పకుండా మన జీవితాలను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు. కనుక నీకు ఎలాంటి సహాయం కావాలో ఆ సహాయం కొరకు, దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చుట కొరకు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడితే దేవుడు తప్పకుండా ఎదురు చూస్తాడు, సహాయం చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు మన కుటుంబాలకు ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుని ఈ యొక్క ఉదయకాల ధ్యానాన్ని మనం ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా వారు బలపడుటకు మీరు సహాయం చేయండి. ఏ కుటుంబాల్లో అయితే అశాంతి ఉందో, ఏ కుటుంబాల్లో అయితే నెమ్మది లేకుండా ఉంటున్నారో అట్టి కుటుంబాల్లో నెమ్మదిని, శాంతి, సమాధానమును మీరే వారికి అనుగ్రహించి మహిమను పొంది దర్శించి దీవించి బలపరచుమని దేవా, ఈ ఉదయకాలపు ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకుని వింటున్నటువంటి కుటుంబాలన్నిటికీ మీరే ఆదరణను కలిగించి మహిమను పొంది దర్శించి దీవించి బలపరచుమని నీ చిత్తానికి అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడునైన క్రీస్తు ప్రభువారి పేట అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో మరి బెతెస్దా ప్రార్థనా మందిరం ద్వారా మీరు వింటున్నటువంటి ఈ యొక్క వాక్యాలన్నింటినీ కూడా మీరు మాత్రమే కాక మీకు తెలిసిన వారికి తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. మీ ద్వారా అనేక మంది వాక్యాలు విని వారు బలపడడానికి అవకాశం ఉంటుంది. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్. God bless you.